సో hi friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను. సో గైస్, ఈరోజు 22వ తారీఖు 2వ నెల 2024. ఫస్ట్ మనం కోవిడ్ విషయానికి వెళ్దాం. కోవిడ్ విషయానికి వెళ్తే బయోమెట్రిక్ సిస్టమ్కి మళ్ళీ టైం పెంచారండి. ఆల్రెడీ చాలామంది ఎక్స్పర్ట్స్ కంప్లీట్ చేసుకున్నారు, కానీ సిటిజన్స్ చాలామంది కంప్లీట్ చేసుకోలేదు. సో జూన్ 1 వరకు బయోమెట్రిక్ కంప్లీట్ చేసుకోవాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇండియా వారు సమాచారాన్ని అందజేశారు. Next Sunday, so Sunday and Monday, రాబోయే సండే అండ్ మండే మనకి ఇండియన్ ఎంబసీ సెలవు అండి, గుర్తుపెట్టుకుని ఆ టైంలో ఎంబసీకి వెళ్తే ఉపయోగం లేదు. సండే మండే ఇండియన్ ఎంబసీ సెలవు, మనకి Kuwait national day holidays. Okay, next service సెంటర్లో పనిచేస్తున్న ఒక కువైతీ వ్యక్తికి 7 ఇయర్స్ జైలు శిక్ష విధించారు. జైలు శిక్ష 7 ఇయర్స్. కారణం ఏంటంటే ఇతను వీసా రెన్యూల్ కోసం, వీసా పునరుద్ధరణ కోసం 600 కేడీలు లంచం తీసుకున్నాడంట, దొరికిపోయాడండి. దగ్గర 7 సంవత్సరాలు జైలు శిక్ష విధించారు. నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీలో పురాతన కట్టడాలపైన రాయడం కానీ, చెక్కడం కానీ, పెయింట్ వేయడం కానీ ఇటువంటివి చేస్తే అటువంటి వారికి 1 ఇయర్ జైలు శిక్ష, 1,00,000 రియల్ ఫైన్గా వేస్తారు. నెక్స్ట్ ఎమర్జెన్సీ ఎల్లో లైన్లో డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో డ్రైవ్ చేయకూడదు. అలా డ్రైవ్ చేసిన మన తెలుగు మిత్రులు ఒక ఆయనకి 1000 రియల్ ఫైన్ వచ్చింది. సో ఎమర్జెన్సీ లైన్లోకి వెళ్ళకూడదు. అది పోలీసులు కానీ మెడికల్ ఎమర్జెన్సీ నిమిత్తం మాత్రమే వాడతారు అవి. సో ఆ లైన్స్లో వెళ్ళిన ఒక తెలుగు మిత్రుడు డ్రైవర్కి పాపం 1000 రియాలు ఫైన్ వేశారు. నెక్స్ట్ యూఏ విషయానికి వెళ్దాం. యూఏ విషయానికి వెళ్తే డిస్ప్లే అవుతున్న నెంబర్ చూసారా? ఈ నెంబర్తో మీకు కాల్ వస్తుంది, మీ అక్కమ్మ వివరాలు చెప్పండి అని అడుగుతుంటారు. పొరపాటును కూడా అక్కమ్మ వివరాలు కానీ మీ బ్యాంక్ అకౌంట్ వివరాలు కానీ చెప్పకూడదు. చెప్పామంటే ఇంకా అస్సామే. ఓకే, నెక్స్ట్ యూఏఈలో పవిత్ర రమదాన్ పురస్కరించుకుని 10,000 వస్తువుల పైన ప్రైస్ తగ్గిస్తున్నారు. 80% వరకు ప్రైస్ తగ్గిస్తున్నారు. నెక్స్ట్ ఈ కిరాణా వస్తువులు ఏవైతే ఉంటాయో బియ్యం, నూనె, పిండి ఇలాంటి కిరాణా వస్తువుల పైన కూడా భారీగా రేట్లు తగ్గిస్తున్నారు. ఆఫర్లు కూడా చాలా భారీగా పెడుతున్నారు రమదాన్ టైంలో. సో చాలా చాలా ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అని చెప్పి చాలా ఆఫర్లు వస్తాయి. చూడు, షాపింగ్ యాప్లో చెక్ చేసుకోండి. ఇది గవర్నమెంట్ రూల్. రమదాన్ టైంలో ఫుడ్ ఐటమ్స్ పైన ప్రైస్ తగ్గించాలని చెప్పి ఇది గవర్నమెంట్ రూల్ అనమాట. నెక్స్ట్ ఓమన్ విషయానికి వెళ్దాం. ఓమన్ విషయానికి వెళ్తే first international bus service start అయిందండి. మస్కట్ టు సౌదీ అరేబియాకి ఇంటర్నేషనల్ బస్ సర్వీస్ స్టార్ట్ అయింది. నెక్స్ట్ వీక్లో కూడా వాతావరణం చల్లగా ఉంటుంది, చిరుజల్లులు పడే అవకాశం ఉందని చెప్పి వాతావరణ అధికారులు తెలియజేస్తున్నారు. నెక్స్ట్ ఎమరాత్ బౌసర్ రోడ్లో యాక్సిడెంట్ అయింది. ఒక కారు ట్రక్కు ఢీకొన్నాయి. అయితే ట్రక్కు పల్టీ అయిపోయి పాపం డ్రైవర్ స్పాట్లో చనిపోయాడు. నెక్స్ట్ బెహ్రెన్ విషయానికి వెళ్దాం. బెహ్రెన్ విషయానికి వెళ్తే ముర్రాక్లో ఫుడ్ ఫెస్టివల్ ప్రారంభమైంది. ఈ కామర్స్ ఫ్రాడ్లు గల్ఫ్ దేశాల్లో ఈ కామర్స్ ఆర్థిక నేరాలు ఎక్కువగా బెహ్రెన్లోనే జరుగుతున్నాయి. నెక్స్ట్ ఈ స్కూటర్ అవుతుంది. ఈ స్కూటర్ని రోడ్ల పైన కానీ ఫుట్పాత్ పైన తీసుకెళ్ళకూడదు, అది డేంజరస్ అని చెప్పి అధికారులు తెలియదు. ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే లూమినోస్ ఫెస్టివల్ స్టార్ట్ అయింది ఖతర్లో. ఇది అతిపెద్ద లైట్ ఫెస్టివల్ అనమాట. ఈ ఫెస్టివల్ స్టార్ట్ అయింది లుసాలి బెలవరెడ్లో. ఈ యొక్క మార్చి 2 వరకు ఈ ఫెస్టివల్ రన్నింగ్లో ఉంటుంది. నెక్స్ట్ 16వ బ్యాచ్ పాలస్తీనా గాజా నుండి ఖత్తర్కి దోహాకు వచ్చారు. సో బ్యాచ్ అంటే కొందరు వ్యక్తులు అనమాట. యుద్ధంలో గాయపడిన వాళ్ళు ఖత్తర్ ఏం చేస్తుందంటే పాలస్తీనా నుండి ఖత్తర్ తీసుకొచ్చి వాళ్ళకి మెడికల్ ట్రీట్మెంట్ చేసి తిరిగి పంపిస్తుంది అనమాట. నెక్స్ట్ సివిల్ డిఫెన్స్ వారు గ్రాండ్ హమర్ స్ట్రీట్ దగ్గర డ్రిల్ ఏర్పాటు చేశారు. ఎమర్జెన్సీ నిమిత్తంలో ఫైర్ యాక్సిడెంట్ అయితే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఏ విధంగా రెస్పాండ్ అవ్వాలని చెప్పి ఈ డ్రిల్ ఏర్పాటు చేశారండి. ఓకే, మనం నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.